Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు గుత్తికొండ బిలం యోగిని పేరమ్మ గారు. సాక్షాత్తు ముచుకుంద మహర్షి యొక్క శిష్యురాలే వీరు. పేరమ్మ గారికి ఎప్పుడు కూడా ముచుకుంద మహర్షి మహిమలు చూపుతూ, మాట్లాడుతూ, తోడుగా ఉంటూ ఏమేమి సాధన చేయాలో చెబుతూ నేర్పిస్తూ ఉన్నారు. వీరి జూలుకల్లు అనే గ్రామంలో గుత్తికొండకు సమీపంలో ఉన్నారు పేరమ్మ గారు. తల్లిదండ్రులు వచ్చేసి నరెడ్డి లింగారెడ్డి లింగమ్మ దంపతులు. వీరు 1943 సంవత్సరంలో సజీవంగా సమాధి ప్రవేశించారు. అప్పటికి ఆమె వయసు 90 ఏళ్ళు. వీరి భర్త గారి పేరు లక్ష్మీ నరసారెడ్డి గారు. ముచుకుంద మహర్షి వారి యొక్క విశ్వరూపం చూపించి ఆమెకు అష్టబంధ మహాబీజాలు తెలిపి మంత్రోపదేశం చేస్తారు. రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనమిచ్చి యోగశక్తులు ప్రసాదించి సద్గురుస్థితి కల్పించి ఆశీర్వదించి అమ్మకు అనేక శక్తులు ప్రసాదించారు. అమ్మ చూడటానికి ఎలా ఉండేవారో తెలుసా? పసిడి ఛాయతో, ఎర్రటి పంచె, ఎర్రటి పొడుగు చేతుల నిలువుటంగి, కాళ్లకు పావుకోళ్ళు, మెడలో దీర్ఘంగా వ్రేలాడే కండువా, నడినెత్తిలో కొప్పు, దానికి పూల చెండు, చేతిలో దండ కమండలాలు, ముఖంపై బ్రహ్మ తేజస్సుతో మహాయోగినిగా కనబడుతూ ఉండేదమ్మ. అమ్మ సాధన, ముచుకుంది మహర్షి ఆ బిల్లంలో అమ్మ లోపల ఏమేమి చూశారు, నాగకన్యలతో ఇంకా దేవతలందరితో కూడా మాట్లాడుతూ మళ్ళీ బయటకు వచ్చి జరిగిన విషయాలన్నీ కూడా చెబుతూ ఉండేవారనమాట. ఆ బిలంలో అంటే ఎక్కువ గుత్తికొండ బిల మహత్యము దేవతలందరూ పారాయణం చేస్తూ ఉంటారంట. ఆ బుక్లో ఏమేమి ఉంటాయంటే 240 పేజీల పుస్తకం. ఆ గ్రంథంలో కుండలిని యోగం, హంసస్వరూపం, తత్వాలు, పాటలు, స్తోత్రాలు, పూజా విధానము, ప్రశ్నలు, సమాధానాలు, కాలజ్ఞానములు, బిల మహత్యం, ముచుకుంద మాంచాల బాలచంద్ర నాయకురాలు మొదలైన వాటి గురించి సమాచారం, ఇంకా ఆత్మబోధలు, కర్మకాండ, సాంఖ్య తారక మనస్కములు, అచల పరిపూర్ణము మొదలైన అనేక విషయాల వర్ణనలు ఉండేవి. ఇవన్నీ కూడా లోపల బిలం లోపల నాగకన్య అయినటువంటి మాంచాల గారు సూక్ష్మ రూపంలో ఉండి అక్కడున్నటువంటి మిగతా దేవతలకి నాగకన్యలకి అందరికీ చెబుతూ ఉండేవారంట. అమ్మ విని బయటకు వచ్చి విన్నయన్నీ చెబితే అక్కడ మారెల్ల రామకృష్ణ చౌదరి అనేవారు ఈ గ్రంథాన్ని రచించారు. అమ్మ సమాధి చెందిన తీరు చాలా బాగుంటుంది, రోమాలు నిక్కపొడుచుకుంటాయి. ఆ సజీవ సమాధి చెందారు. అమ్మ చెప్తారు, నేను సమాధి చెందిన తర్వాత అంటే సమాధిలోకి వెళ్ళిన, జీవ సమాధి వెళ్ళిన తర్వాత 40 రోజుల తర్వాత ఆ సమాధిని ఓపెన్ చేసి చూడమంటారు. ఓపెన్ చేసి చూసిన తర్వాత అక్కడ అందరూ ఆశ్చర్యపోతారు అసలు. పూర్తి వీడియో కోసం కామెంట్ బాక్స్లో లింక్ చూడగలరు.